హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక మంచి ప్రాజెక్ట్ ANUPAMA NAGAR. ఇది సాగర్ రింగ్ రోడ్లో మీకు ఎగ్జాక్ట్లీ LB నగర్కి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది సైటు. అలాగే మెయిన్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇందులో మీకు పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్ కనిపించేది 360 గజాల స్థలంలో కట్టినటువంటి ఈ ఫ్లాట్స్ని నేను మీకు చూపిస్తానండి. పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో మీరు కట్టినటువంటి ఈ ఫ్లాట్స్ మీకు ఒక ఫ్లాటు 2300 SFT అండి, 2300 SFT. క్లియర్గా చూపిస్తాను. ఆల్మోస్ట్ 90%, 80 to 90% work అయిపోయినాయండి. జస్ట్ బ్యాలెన్స్ మిగిలింది, అది కూడా కంప్లీట్ చేస్తారు. లోన్ ఎలిజిబిలిటీ ఉంది, లోన్ కూడా వస్తుంది. ఈ కింద కనిపిస్తుంది అంతా మీకు 360 గజాల స్థలం అండి. అలాగే ఇది రోడ్డు కూడా ముందర 30 ఫీట్ల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఇవాళ మీకు ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ చూపిస్తాను. 1, 2, 3, 4, 5 అన్నీ ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు లోపల చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రాపర్టీ చూడమని నా మనవి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నాతో కంటిన్యూ కండి. అలాగే ఇక్కడ మీకు లిఫ్ట్ కూడా చూపిస్తాను, మెట్టు కూడా చూపిస్తాను. చూసింది ఇక్కడ ఇది లిఫ్ట్ అండి, పెద్ద లిఫ్ట్ ఇస్తున్నారు. ఇక్కడ 6 మెంబర్స్ పట్టే లిఫ్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీని పక్క నుంచి ఇటు మెట్లు ఇవ్వడం జరుగుతుంది. యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఉంటుంది. ప్లీజ్ కంటిన్యూ కండి నాతోటి. ఫోర్త్ ఫ్లోర్ చూపిస్తాను మీకు. సో ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్కి వచ్చామండి. ఇలా మెట్లు ఎక్కగానే ఇటు లెఫ్ట్ వైపు లిఫ్ట్ రావడం జరుగుతుంది. ఈ లిఫ్ట్ పక్క నుంచి ఈ భాగాన్ని నుంచి మనం ఇలా గ్రిల్ పెట్టుకొని ఇదంతా కూడా పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్లో మనమే యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ డోరు మంచి డోరు, వ్యూస్ కూడా మంచి డోరు వాడటం జరిగింది. ఈ డోర్లో మీకు ఎంట్రన్స్ దగ్గర తీసుకున్నట్టయితే ఇది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అండి. ఇది ఇలా లోపలికి రాగానే సిట్అవుట్ అనేది ఇక్కడ రావడం జరిగింది. స్పేషియస్ సిట్అవుట్ అండి, చాలా బాగా ఇచ్చారు స్పేషియస్ సిట్అవుట్. అటు మీకు సిట్అవుట్ తీసుకొని ఇటు టీవీ కానీ పెట్టుకోవచ్చు. కావాల్సి వచ్చినంత స్పేస్ అనేది మీకు ప్రొవైడ్ చేశారు బిల్డరు. 2300 SFT అండి ఇది పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్. UDS 72 గజాలు రావడం జరిగింది. దీన్ని ANUPAMA NAGAR అంటారండి. ఇట్లా మనము రాగానే ఇది మీకు డైనింగ్ అనేది చాలా స్పేషియస్గా రావడం జరిగింది. డైనింగ్ అనేది మామూలుగా ఉండే చిన్న చిన్న డైనింగ్ లాగా ఉండవండి, వెరీ బిగ్, చాలా బాగుంటుంది. టోటల్ అపార్ట్మెంట్ కూడా ఈస్ట్ అవడంతో మీకు కావాల్సి వచ్చినటువంటి స్పేస్, వెలుతురు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇటువైపు చూడొచ్చు, ఇది మీకు బాల్కనీ అండి. ఇలా బాల్కనీ నుంచి ఇవతలకి రాగానే ఇటు వంటింటికి ఓపెన్ కిచెన్ రావడం జరిగింది. ఇటు వెరీ స్పేషియస్, చాలా నీట్గా. అట్లాగే ఇటు పక్కకి మీకు వాష్ ఏరియా కూడా రావడం జరిగింది. ఆల్మోస్ట్ 80% వర్క్ అయిపోయిందండి. జస్ట్ మీకు ఒక 20% వర్క్ మిగిలి ఉంది. అది మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇటు నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే ఈ బెడ్రూమ్ వస్తుందండి, థర్డ్ బెడ్రూమ్. ఇది యాజ్ పర్ వాస్తు ప్రకారంగా పర్ఫెక్ట్గా కట్టడం జరిగింది. ఇది ఇటు పక్కన అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. టోటల్ 3 వాష్రూమ్స్ ఉంటాయి. అందులో 2 అటాచ్డ్, ఒకటి కామన్ రావడం జరిగింది. ఇక్కడ నుంచి మనం ఇలా వచ్చినట్టయితే బయటికి ఈ రైట్ సైడ్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం నైరుతి మూల జరుగుతుందండి. ఇది ఇటు పక్కన ఇది నైరుతి బెడ్రూమ్ అండి. ఇది కూడా 3 బెడ్రూమ్ల కంటే పెద్దగా ఉండడం జరుగుతుంది. చూడొచ్చు, పెద్ద బెడ్రూము వెరీ స్పేషియస్గా రావడం జరిగింది. ఇటు పక్కన మీకు రైట్ సైడ్లో మీకు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, వాయువు దిక్కు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ 360 గజాల్లో కట్టినటువంటి ఒక independent per floor 1 flat ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అనేది మీకు ఇప్పుడు నా Kalyan Property ఛానల్లో చూపిస్తున్నానండి. ఇది వచ్చి బిఎన్బి నగర్ కంటే చాలా బిఫోర్ అనుపమా నగర్లో రావటం జరుగుతుంది. దీనికి ఆపోజిట్లో ఇలా ముందుకు వచ్చినట్టయితే ఇది కామన్ టాయిలెట్ అండి. ఈ కామన్ టాయిలెట్కి ఆనుకొని second bedroom or guest bedroom ఇది వస్తుందండి. ఇది సో 3 బెడ్రూమ్స్ మీకు కవర్ చేశాను. అలానే హాల్ కూడా కవర్ చేయడం జరిగింది. రేట్ వచ్చేసేపటికి 5,500 రూపాయలు SFT చెప్పడం జరుగుతుందండి. ఇంకా సబ్జెక్ట్ మిగతావి కూడా యాజ్ ఫీజ్గా జనరేటర్ కానీ లిఫ్ట్ కానీ ఇవన్నీ కామన్గా ఇచ్చేవే. సో వీటి గురించి మొత్తం వివరంగా మీకు మళ్ళీ చెప్పడం జరుగుతుంది, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి 360 గజాలు, per floor 1 concept, 2300 SFT with 72 undivided share. Property మొత్తం చూసి మీకు నచ్చితే ప్రాపర్టీని ఎటువంటి పైసలు తీసుకోకుండా చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ కొంటే మటుకు మాది 1% ఫైనల్ రేటు మీద ఉంటుందండి. కొన్నప్పటి నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. మీకు లోన్ చూపించడం దగ్గర నుంచి అన్నీ కూడా మేమే చేపిస్తామండి. మీ ఇంటి దగ్గరికి అన్నీ వస్తాయి. సో మీ డోర్ స్టెప్కి అన్ని దగ్గర ఉండి చేస్తాం. ఎక్స్పీరియన్స్ 31 years of experience ఉంది అది. మీకు ఎక్కడ ఏమున్నా అన్నీ కూడా మేము చేపించడం జరుగుతుంది. ఇది మీరు ఒకసారి గమనించండి. మీకు కనుక నచ్చితే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Thank you, thank you very much. This is Kalyan.